ఇవాళ చాలా బాధాకరము, విచారించదగ్గ అంశం ఇది. మరి కురుపాంకి సంబంధించి గిరిజన బాలికల పాఠశాల హాస్టల్ విద్యార్థులు దాదాపు 130 మందికి పైగా విద్యార్థులు వారి వాటర్ కంటామినేషన్ లేకపోతే ఫుడ్ కంటామినేషన్ లేకపోతే అక్కడున్న పరిస్థితులు సక్రమంగా లేవా, ఏమీ ఆ చిన్నపిల్లలకి తెలియదు. పాపం చాలా మంది పిల్లలు 5, 6, 7 తరగతులు పిల్లలు వాళ్ళందరూ కూడా మరి ఈ రకంగా ఒక మాటలో చెప్పాలంటే చావు దగ్గర పోయి వాళ్ళంతా కూడా ఇప్పుడు బతికారని చెప్పాలి.
లేదు.
మరి ఆసుపత్రి సిబ్బందిని, డాక్టర్లను కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఏదేమైనా సరే చాలా బాధాకరం ఏమంటే ఇద్దరు విద్యార్థినులు మరణించినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. అది చాలా విచారించదగ్గ. మరి మంత్రి గారి స్టేట్మెంట్లో వారిద్దరు చనిపోయినట్టుగా ఆమె చెప్పలేదు. పార్వతీపురం అక్కడున్న హాస్పిటల్లో కొంతమంది ఉన్నారు, కేజీ హాస్పిటల్లో కొంతమంది ఉన్నారని చెప్పింది తప్ప చనిపోయిన విద్యార్థుల గురించి ఆమె ఏమాత్రం కూడా ప్రస్తావన చేయలేదు. కాబట్టి ఆ కుటుంబాలను ఆదుకోవాలి. ప్రభుత్వము 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి కూడా CPI తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదేమైనా సరే ఈ దుర్ఘటన పైన న్యాయ విచారణ జరిపించాలి. దానికి ఎవరు బాధ్యులు చర్యలు తీసుకోవాలి. మంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్లోనే డొల్లతనం అర్థమవుతుంది. మంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్లు ఏమంటే వారందరికీ లెట్రిన్స్ అవన్నీ కూడా ఇప్పుడు నిర్మిస్తామని చెప్పి కూడా ఆమె ఇచ్చిన స్టేట్మెంట్. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమంటే సక్రమంగా అక్కడ లెట్రిన్స్ లేకపోవడం, పరిశుభ్రమైన వాతావరణం లేకపోవడం, సరైన భోజనాలు ఏర్పాటు చేయకపోవడం, వీటన్నిటి ఫలితంగానే ఈ దుర్ఘటన జరిగిందని చెప్పి భావించాల్సి వస్తుంది. ఏదేమైనా సరే దీన్ని ఒక గుణపాఠంగా తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే హాస్టల్స్ ఉన్నాయో ఈ హాస్టల్స్ అన్ని కూడా బాగు చేయాల్సిన బాధ్యతలు తీసుకోవాలి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నది ఏమంటే ఇవాళ ప్రభుత్వ విద్యను గాలికి వదిలేస్తా ఉన్నారు. యూనివర్సిటీలు అన్ని కూడా మూతపడేస్తా ఉన్నాయి. తర్వాత మొత్తంగా కూడా ప్రైవేట్కి అప్పచెప్పే పనిలో ఉన్నారు. ఇవాళ ప్రైమరీ ఎడ్యుకేషన్ 70% మంది విద్యార్థులు ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ దాంట్లో చదువుకుంటా ఉన్నారు. ఇంటర్మీడియట్ విద్యను కూడా కార్పొరేట్లకు అప్పచెప్పారు. ఇంజనీరింగ్ కాలేజీ ఏనాడు ప్రైవేటైజేషన్ చేశారు.
నువ్వు మధ్య
యూనివర్సిటీని కూడా ఇవాళ మరి సక్రమంగా రన్ కాకుండా అక్కడ కూడా ప్రైవేట్ యూనివర్సిటీ వర్క్ జరుగుతూ ఉన్నారు. మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ అప్పచెప్తా ఉన్నారు. కాబట్టి మొత్తం విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని అన్ని కూడా ప్రైవేట్ అప్పచెప్పే తర్వాత మరి ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుందో నాకు అర్థం కాదు.
హలో ఏమంటారా?
ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు, హాస్టల్స్లో ఉండే విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించడం వల్లనే ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క మైండ్ సెట్ మార్చుకోవాలి. మా మైండ్ సెట్ కాదు, ముందు మీ మైండ్ సెట్ మార్చుకోండి. మీరందరూ కూడా ప్రైవేట్కి అప్పచెప్పేస్తాం, కార్పొరేట్కి అప్పచెప్తామంటే ఈ చంద్రబాబు నాయుడు గారు 2047 వరకు కొనసాగితే మాత్రము గవర్నమెంట్ కూడా ప్రైవేట్కి అప్పచెప్తారు. గవర్నమెంట్ కూడా ఏమి ఉండదు, గవర్నమెంట్ లేకుండా చేస్తాడు. పరిపాలన కూడా వాళ్ళ చేతికిచ్చి అంత మొత్తం అవుట్ సోర్సింగ్ అయిపోయిందని చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి ఏమంటే ఈ దుర్ఘటన అందరూ కూడా ఖండించాలి. దీన్ని గుణపాఠంగా తీసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం హాస్టల్స్లో మినిమం కనీస సౌకర్యాలు ఉన్నాయా లేదా అనే దానిపైన ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఎవరైతే విద్యార్థులు వాళ్ళు అక్కడ ఇదయ్యారో వాళ్ళందరికీ ఆరోగ్య పరిస్థితులు బాగుపడేంత వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఒక్కొక్క కుటుంబానికి కనీసం 50,000 రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థి ఎవరైతే ఇవాళ ఆసుపత్రి పాలయ్యారో వాళ్ళందరి కుటుంబాలకు 50,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. చనిపోయిన కుటుంబాలకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా CPI తరఫున డిమాండ్ చేస్తుంది.